ఉంటాయి.
అది మా అందరికి ఏంటంటే చాలామంది serial actors అండ్ రియల్ లైఫ్లో కొంచెం మేకప్ తక్కువ ఉండి అంటారు. మీరు ఇలా నోటీస్ చేస్తున్నారంట, నాకు అర్థమైంది.
<laughs> నోటీస్ అంటే డెఫినెట్‌గా అండి. ఆహ్, అంటే మేబీ వాళ్ళ ప్రేమ అనుకుంటాను అది. సమ్‌టైమ్స్ you know Covid సిట్యుయేషన్‌లో నేను మాస్క్ పెట్టుకొని అసలు అంటే సీ ఇప్పుడు మనం కోవిడ్ సిట్యుయేషన్‌లో నార్మల్‌గా మేము ఆర్టిస్ట్‌లు ఎవరం బయటకు వెళ్ళినా మేకప్‌తో అస అసలు అవసరం లేదండి. మనం న్యాచురల్‌గా ఎలా ఉంటామో అలాగే వెళ్తాము.
అవును.
సో, ఓకే. ఇప్పుడైతే గుర్తుపడుతున్నారు వితౌట్ మేకప్ కూడా అని చెప్పుకోవచ్చు.
రెగ్యులర్గా serial యాక్టర్స్తో మేము ఇంటరాక్ట్ అవి చేసి ఉంటుంది. సో లైక్ serial యాక్టర్స్ది లైఫ్ ఎలా ఉంటుంది, డే అంటే షూట్స్ ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, షూట్స్ లేనప్పుడు ఎలా ఉంటుందో?
ఆహ్, షూట్స్ ఉన్నప్పుడంటే చాలా హెక్టిక్‌గా ఉంటుందండి. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్‌కి లేవాలి. లేచినప్పటి నుంచి పరుగు నడక, పరుగు నడక లేచామా, టచప్ క్లాత్ వాష్ అయిందా, టచప్ బ్యాగ్ ఉందా, మేకప్ కిట్ రెడీ ఉందా, శాండిల్స్ అన్నీ తీసుకున్నామా, కా కా కాస్ట్యూమ్స్ అన్నీ పెట్టామా, కంటిన్యూటీ ఉందా, కంటిన్యూటీ జ్యువెలరీ ఉందా, ఒక చిన్న స్టడ్స్ అయినా మర్చిపోయామంటే అది ఉందా, అంటే ఇంత ప్రాసెస్ ఉంటుంది.
శాండిల్స్ అయినా
సో, ఏదైనా మర్చిపోతామేమో అని ఈ ఇందులోనే మొత్తం డే అంతా వెళ్ళిపోతుంది. మార్నింగ్ మళ్ళీ సెవెన్ థర్టీకి నేను స్టార్ట్ అయితే నైట్‌కి వచ్చే వరకు అదే వర్క్ నడుస్తూనే ఉంటుందండి.
ఎస్.
సో, షూటింగ్ ఉంటే ఎంత స్ట్రెస్ ఉంటుందో అంతే సంతోషంగా ఉంటుంది యాక్చువల్‌గాని. ఆ!
చాలామంది ఏం చెప్పారంటే షూట్ లొకేషన్కి వెళ్ళేంత వరకు మనం హడావిడిగా సర్దుకుంటాం, షూట్ లొకేషన్కి వెళ్ళిన తర్వాత
ఆ! ఇది అది ఆ! అన్నీ. ఈ బాస్కెట్ సర్దుకున్నామా, ఐస్ బ్యాగ్ స బుట్ట సర్దుకున్నామా, ఇంద ఇందులో ఉంటాము. ఇదంతా ఒక పెద్ద స్ట్రెస్ అబ్బబ్బా! పద్ధతి అనిపిస్తది. ఒక్కసారి కారు ఎక్కి లొకేషన్‌కి రీచ్ అయిపోయామంటే ఓకే. డన్ వచ్చేసాం. <laughs> ఇప్పుడు అక్కడి నుంచి డే మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
అవును.
సో, రిఫ్రెష్‌నెస్ అయిపోతుంది. లొకేషన్‌కి వెళ్ళామంటే డిఫరెంట్ అయిపోతాం మళ్ళీ. ఇదంతా పోతుంది. ఈ స్ట్రెస్ అంతా పోతుంది. మార్నింగ్ ఏదైతే హెడేక్ ఒక టూ అవర్స్ ఉంటుందో అది మొత్తం అక్కడి వరకు పోతుంది. కార్ పార్క్ అవ్వగానే ఆ కార్ ఎవరో మేమెవరో వచ్చాం కొత్తగా ఆర్టిస్ట్ అయిపోతాం అప్పుడు మళ్ళీ. <laughs> సో, ఆ స్ట్రెస్ మొత్తం పోతుంది. చాలా బావుంటుంది. షూటింగ్ లొకేషన్‌కి వెళ్ళామంటే నిజంగానే చాలా చాలా బావుంటుందండి.
ఎస్, చాలామంది చెప్పారు పిక్నిక్ ఎక్కడ, పిక్నిక్ ఎక్కడ అంటే షూట్ లొకేషన్కి వెళ్తే పిక్నిక్ ఉంటుంది.
చాలు ఇంకెక్కడ అక్కర్లేదు.
సరే, ఇగో మీరు ఒక కర్రీస్ అండ్ ఇంకో ఆర్టిస్ట్లో ఒక కర్రీస్ అట్లా ఏంటంటే మంచిగా తెచ్చుకొని అండ్ షూట్స్ చేస్తూ బ్రేక్స్ టైమ్స్లో.
అవునండి. నిజంగానే. It's like a family అండి. మేము యాక్చువల్‌గాని మా స్ మా ఫ్యామిలీస్ కన్నాని మేము అక్కడ ఎక్కువ అందరితో స్పెండ్ చేస్తాం.
ఎస్,
సో, మార్నింగ్ లేవగానే యాక్చువల్లీ నేను నైటే ప్లాన్ చేసుకుంటాను. అంటే ప్రతి ఒక్క ఆర్టిస్టు ఇట్లానే చేస్తున్నారని కూడాని నాకు తెలుసు. ఇది వాస్తవం. ఎవరి కోసమో కాదు గానీ నైటే నేను ప్లాన్ చేసుకుంటాను. ఈరోజు ఓకే. ఈ ఆర్టిస్ట్ ఉంది. అంటే ప్ర ఇంతమంది నా ఫ్రెండ్స్ ఉన్నారు కనుక ఒక్కొక్కరి పేర్లు మర్చిపోతాను.
చాలామంది.
సో, అందుకే పేర్లు మెన్షన్ చేయకుండా ఈ తినుందా, తినుందా ఈ షూట్‌లో ఓకే. తనకది ఇష్టం, తినకది ఇష్టం. ఓకే. సో, మార్నింగ్ లేవగానే అంత టకటక పెట్టేసుకొని అంటే నేను తినేది నేను తీసుకుంటాను. బట్ నా లొకేషన్ నా ఫ్రెండ్స్ ఎవరైతే అక్కడ ఉన్నారో కో ఆర్టిస్టులు మేమందరం ఎంతమంది ఉన్నామో వాళ్ళందరికీ ఏదో ఒకటి నచ్చింది వన్ ఆర్ టూ ఐటమ్స్ తీసుకువెళ్ళడం. అలా సరదా సరదాగా ఒక ఆ అమ్మాయి తీసుకొస్తుంది, తను తీసుకొస్తుంది. వీళ్ళందరూ తీసుకొచ్చినవన్నీ లంచ్ బ్రేక్‌లో కానీ, స్నాక్స్ బ్రేక్‌లో కానీ చక్కగాని అట్లా పెట్టేసేసి మంచం పైన కానీ సోఫా ఉంటేది అట్లా పెట్టుకొని చక్కగాని చైర్స్ రౌండ్‌గా వేసేసుకొని చక్కగా కూర్చొని నువ్వు తీసుకో, నువ్వు తీసుకో, నువ్వు తీసుకో, తినవే ఏం తిన్ ఇట్లా ప్రతి ఒక్కరు తీసుకొచ్చింది అట్లా.
ఎస్,
అది నిజంగానేనండి చాలా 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 బాగుంటుంది.
దాన్ని అంటే ఎక్స్ప్రెస్ చేయలేమేమో మనం అంతా.
Yes. Yes. I know.
It's like a more than a family. It's like a really more than a family. మేము మా ఇంట్లో వాళ్ళకన్నా వాళ్ళతో అటాచ్ ఎక్కువ అయిపోతుంటాము.
అవును. సో, సమ్‌టైమ్స్ మీరు కొంచెం ఏడ్చారంట షూటింగ్ ఆహ్, ఆహ్, మొత్తం ప్యాకప్ మీ క్యారెక్టర్ అయిపోతున్నప్పుడు అంటే it's true are
సో ఆ! <laughs> అవునండి. నిజమే. అట్లా జరిగాయి. ఆహ్, నాకు యాక్చువల్‌గా 'abhishekam' serial అయిపోతునేటప్పుడు చాలా బాధ అనిపించింది. అందులో నేను చనిపోయే రోజు నాకు అదొక చ చాలా పెద్ద పెయిన్‌ఫుల్ అయిపోయింది నాకది.
బా
ఆ క్యారెక్టర్ అండ్ అంటే ప్రతి ఒక్క అంటే serial మనం ర రన్ అవుతున్న కొద్దీ ఇంకా ఉండాలి అని ఏం లేదు.
అవును.
సో, ఎప్పుడో ఒక ఆ! స్టోరీని బట్టి ఎక్కడో దగ్గర ప్రతి ఒక్క క్యారెక్టర్ ఎండ్ అవ్వవలసిందే. అట్లా నిజంగానే నేను ఆహ్, ఆహ్, 'abhishekam' serial కి చనిపోయేటప్పుడు ఏడ్చాను. 'అగ్నిపూలు' serial నేను చనిపోయేటప్పుడు ఏడ్చాను. Because అందులో కొన్ని సీన్స్ కొన్ని సీరియల్స్‌లో ఎలా అంటే చనిపోయే క్యా ఎండింగ్ ఇచ్చారు. ఆ ఎండింగ్ ఎట్లా ఉందంటే అట్లా ఇచ్చారు. సో, అదంతాని ఆర్టిస్టులు తీసుకోలేకపోయి అంటే నేను ఒక మదర్ క్యారెక్టర్‌గా చేస్తున్నప్పుడు హీరో గాని, హీరోయిన్స్ గాని, అయ్యో!
అవును.
అక్క నువ్వు వెళ్ళిపోతున్నావు. వాళ్ళు నిజంగానే ఏడ్చేసే సిట్యుయేషన్స్ నేనైతే బోర్ నేను నార్మల్‌గా కనిపిస్తాను ఇలా గానీ హ్మ్, చాలా నేను
అయ్యో! చాలా సెన్సిటివ్ అంట. ఇది ఇది బాగా తెలుసుకున్నా. రీసెర్చ్‌లో తెలుసుకున్నా. చాలా సెన్సిటివ్. హ్మ్.
ఆ! నిజమేనండి. అంటే చూడ్డానికి మాత్రం ఇలా కనిపిస్తానేమో మేబీ అందరూ అంటారు, అక్క మిమ్మల్ని చూడగానే కాసేపు మాట్లాడబుద్ది కాదు. ఏదో అమ్మో! మాట్లాడుతారో లేదో ఈవిడకి హాయ్ చెప్తే అని. కానీ ఒక్కసారి నిజంగానే అనేది ఓన్లీ చూడ్డానికి మాత్రమే నేనట్లా.
హ్మ్. వన్స్ ఎ ఎగ్జాంపుల్ నేనే.
అని నేను చెప్పుకోను.
ఎగ్జాంపుల్ నేనే. ఫస్ట్ మేడంని ఇంటర్వ్యూ అడగాలా వద్దా అని చెప్పేసని లైక్ ఆహ్, అడిగితే ఎలా రియాక్ట్ అవుతారో ఏంటో అని చెప్పేసి టెన్షన్. వన్స్ we can నేను స్టార్ట్ చేసి మేడం ఇట్లా కాల్ చేసి అంటే ఎంత ఎంత కూల్‌గా మాట్లాడారంటే ఓకే నాన్న చేద్దాం. It's like shooting. So ఇంత అమేజింగ్.
అంతే. యాహ్! నిజంగానే అట్లా అలాంటి సిట్యుయేషన్స్ చాలా వచ్చినాయి. But anyhow ఆ!
It's yeah!
Show must go on అంతే.
Yes.
ఇంకా అది నడు.